నమో బుద్ధాయ, జై భీమ్. నా పేరు కమలారాణి కొచ్చెర్ల. నేను ఈ రోజు నుండి శ్రీ బండారు పర్వతాలరావు గారు పర్వతాలరావు గారు రాసినటువంటి జై భీమ్ కథల్లో నుండి మొదటి కథ వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. రోజుకో కథ వినిపిద్దాం అనుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉన్నాయి. అంబేద్కర్ గారి గురించి మనము ఎంత ఎక్కువగా తెలుసుకుంటే అంత మంచిది అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. వినండి. మొదటిది మొదటి కథ చేవ చూపిన చిగురు కొమ్మ. చేవ చూపిన చిగురు కొమ్మ. బయట ఈదురుగాలి, కుండపోతగా వర్షం. అడుగు దూరంలో ఏముందో కనిపించనంత దారగా వాన కురుస్తోంది. పూరిపాకబడిలో పిల్లలంతా ఒక పక్కన చలికి, మరో పక్క భయానికి వణుకుతూ ఉన్నారు. ఆ సమయంలో ఆ వానలో తడుస్తూ ఒక పిల్లవాడు పరిగెత్తుకుంటూ వచ్చి బడిలో అడుగుపెట్టాడు. తడిసి ముద్దై చలికి వణుకుతున్న ఆ పిల్లవాణ్ణి చూసి ఉపాధ్యాయునికి ఆశ్చర్యం, జాలి కలిగాయి. కొంచెం వాన తగ్గాక దగ్గరలో ఉన్న తన ఇంటికి పంపి పొడి తువ్వాలు ఇచ్చి ఒళ్ళు తల తుడుచుకోమన్నాడు. మరో పొడి అంగవస్త్రం చుట్టుకునేందుకు ఇచ్చాడు. అంటరానివాడుగా పరిగణించబడే ఆ బాలుడికి అగ్రవర్ణానికి చెందిన ఒక ఉపాధ్యాయుడు ఇంత మాత్రం సహాయం చేయడం కూడా ఆ రోజుల్లో ఒక సాహసమే. ఇంతకు ఆ బాలుడు అంత వర్షంలో పరిగెత్తుకుంటూ ఎందుకు వచ్చాడు? నీవు ఇంత వానలో బడికి పోలేవు కదా, పోలేవుగాక పోలేవు అని అతని సహాధ్యాయ పందెం చేయడమే ముప్పెరుగొన్న అభిమానం. పందెం గెలవాలన్న పట్టుదల, తాను అనుకున్నది సాధించేటప్పుడు ఎట్టి అడ్డంకులు ఎదురైనా వెనుతీయని తెగింపు ఆ చిన్నపిల్లవాడితో అంతటి సాహసం చేయించాయి. ఆ బాలుడు మరెవరో కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్. జాతి మన్ననలను అందుకుంటున్న మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చిన్నతనంలోనే ఆయనలో ద్యోతకమైన స్వాభిమానం, దీక్ష, సాహసం ఆయనను విశిష్ట వ్యక్తిగా తీర్చిదిద్దాయి. అట్టడుగున మగ్గుతున్న బడుగు జనానికి తిరుగులేని నాయకుడిగా ముందుకు నడిపాయి. నమో బుద్ధాయ, జై భీమ్.